అరే వాగును చూస్తుంటే మనకి చాలా భయం వేస్తుంది కదా. ఇప్పుడు ఈ వాగును మనం ఎలా దాటుతామురా?
అరే పొద్దున్న పారి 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 నిద్ర పోతుంది, అలసిపోయి నిద్ర పోయినాక దాటుదాం. అది పండుకుందో పండుకోలేదు ఎట్లా తెలుస్తుందిరా? నేను చిట్కలు కనబట్టలేదురా. అబ్బాయి నిద్ర పోయిందో తెలుస్తలేదే. ఒక పని చేస్తా, మా ఫ్రెండ్స్ దగ్గర పోతా. అదే కట్టి అలా కంచెలు. అరే నిద్ర పోయిందో తెలుస్తలేదే. ఒక పని చేసి నేను వచ్చుతా. అరే అరే నిద్ర, అరే అరే ఇగో, అరే ఇగో అది నిద్రపోలేదురా, మెలకువతో ఉందిరా. ఆ కొత్త వేషాల్లో వచ్చినారా, అది పగబట్టి నన్నేమో చేస్తా అనుకుంటున్నా, నాకు భయం వేస్తుందిరా.
అరే ఏం భయపడుకురా, మన గురూజీ ఉన్నాడుగా. మన గురూజీ ఉన్న వరకు మనకేం భయం లేదా. మీరు ఇక్కడ ఉండురా, నేను చూసొస్తా. అరే ఈ కట్టెను చూసి పెడతా. అరే అది ఎంత ఇట్లా ఇట్లా అన్నా కానీ ఏమంటలేదురా. అది పనుకున్నట్టే కదరా హర్షవర్ధన్, పనుకున్నట్టే కదరా భరత్, పనుకున్నట్టే కదా శివ.
అరే ఆ లోపల కాలు పెడితే ఆ లేస్తే ఎట్లారా? అరే మనం చేతులు పట్టుకొని నది దాటుదాం.
అరే మన అందరం వచ్చినామా లేకపోతే ఎవడన్నా కొట్టుకోపోయిందా? నాకు అనుమానం వస్తుందిరా.
అరే మీరు లైన్లు ఉండుర్రా, నేను లెక్క పెడతా. 1 2 3 4 5. అరే మనం ఐదుగురేమో ఉన్నాం రా, ఒకళ్ళు కొట్టుకోపోయిర్రా.
అరే అవునరా, నిజంగానే వాగు పగబట్టే వాళ్ళు మింగేసిందిరా.
నేను లెక్క పెడతా ఆగుర్రా. 1 2 3 4 5. అరే ఐదుగురమే ఉన్నాం రా మనం.
అరే అరే నిజంగానే వాగు పగబట్టి ఒకరిని మింగేసిందిరా.
అరే నువ్వు తప్పు లెక్క పెడుతున్నావురా, నేను లెక్క పెడతారా? ఉండరా. అరే అరే
అరే
అరే
1, 2, 3, 4, 5. అవునరా, మనం ఐదుగురమే ఉన్నాం రా. నువ్వు తప్పు లెక్క కడుతున్నా, లెక్క కడతా పో. 1, 2, 3, 4, 5. అరే అవునరా, మనం నిజంగానే ఐదుగురం ఉన్నాం రా.
అరే మీరు తప్పు, అరే నువ్వు తప్పు లెక్క చేస్తున్నావు రే, నేను లెక్క చేస్తుంది. 1, 2, 3, 4, 5. ఐదుగురమే ఉన్నాం రా.
నువ్వు తప్పు లెక్క పెడుతున్నా, నేను లెక్క పెడతా. 1, 2, 3, 4, 5. ఐదుగురమే ఉన్నాం రా. 1, 2, 3, 4. నిజంగా ఐదుగురం ఉన్నాను. ఐదుగురు ఉన్నాం.
అరే నాకు చాలా భయం వేస్తుందిరా, మన గురూజీ దగ్గరికి పోదాం పదరా.
గురుజీ గారు, గురుజీ గారు, తప్పండి గురుగారు.
ఏమైందిరా? ఎందుకు ఏడుస్తున్నారు? ఏం జరిగిందిరా?
గురుజీ గారు, ఇగో మేము పక్క వచ్చింది గురుగారు. ఇగో ఒక మేము దాటుతుంటే వాగు ఒక్కరిని మింగేసి గురుగారు, వాగు పగబట్టి.
మీరు ఏడవకండి, మీరు ఏడవకండి, మీరు నిలబడండి, చూద్దాం ఒకసారి. అందరు నిలబడండి వరుసగా.
గురుగారు.
శివ ఒకసారి లెక్క పెట్టు.
1, 2, 3, 4, 5. ఐదుగురం ఉన్నాం గురు, ఐదుగురం ఉన్నాం గురు.
ఎంతమంది ఉన్నారు? నాయమా నువ్వు లెక్క పెట్టు.
1, 2, 3, 4, ఐదుగురమే ఉన్నాం గురుగారు.
నువ్వు నిలబడు, నేను లెక్క పెడతా ఒకసారి. ఒకసారి చూడండి. 1, 2, 3, 4, 5, 6. ఎంతమంది వచ్చారు? మీరు లెక్క పెట్టే వాళ్ళు మిమ్మల్ని మీరు లెక్క పెట్టుకోవట్లే, అర్థమైందా? ఏం ఏడవకండి, నాది ఎవరిని మింగలేదు. మీరు ఆరుగురే పోయారు కదా, ఆరుగురు ఉన్నారు.
అవును గురు, సంతోషం గురుగారు.
సంతోషమేనా? ఓకే.
హర్షవర్ధన్, నేను 4th class చదువుతున్నా.
నా పేరు భరత్, నేను 4th class చదువుతున్నాను.
హలో, నేను శివ, నేను 4th class చదువుతున్నా. నా పేరు రిత్విక్, నేను 4th class చదువుతున్నా.
నా పేరు నయమ, నేను 4th class చదువుతున్నాను. నా పేరు లక్ష్మి, నేను 4th class చదువుతున్నాను.